Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
New year పోలీసులు అయితే ఫుల్గా తనిఖీలు చేస్తున్నారు. ఎక్కడికక్కడ బ్యారికేడ్లు వేసి ఆ తర్వాత పబ్బులు కావచ్చు, ఇట్లాంటి వాటి దగ్గర ఆల్రెడీ డ్రగ్స్ కానీ గాంజా కానీ ఇట్లాంటి ఏవి దొరకకుండా వాళ్ళు వాళ్ళ ఇన్వెస్టిగేషన్ అనుకోండి, లేకపోతే వాళ్ళ తడాకా చూపేస్తున్నారు ఈసారి అనుకోవచ్చు. సో అందులో భాగంగానే డ్రగ్స్కి సంబంధించి డార్లింగ్ తెలుసు కదా, ఈ స్క్రీన్ చూడగానే మీకు అర్థమై ఉంటుంది. డార్లింగ్ prabhas ఏదో మెసేజ్ ఇచ్చిండు మన అందరికీ, ఒకసారి విందాం ఆయన ఏమన్నాడో.
ఎంటర్టైన్మెంట్ ఉంది. మనల్ని ప్రేమించే మనుషులు, మన కోసం బ్రతికే మన వాళ్ళు మనకు ఉన్నప్పుడు ఈ డ్రగ్స్ అవసరమా డార్లింగ్స్? Say no to drugs today. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా డ్రగ్స్కి బానిసలైతే ఈరోజు ఈ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయండి. వారు పూర్తిగా కోలుకునే విధంగా తెలంగాణ ప్రభుత్వం చర్యలు చేపడుతుంది.
ఎస్, ఇంతకుముందు
లైఫ్లో మనకి బోలెడన్ని ఎంజాయ్మెంట్స్ ఉన్నాయి, కావాల్సినంత.
యా ఆల్ రైట్ ఈయన చెప్పిన మెసేజ్ విన్నాం. ఆ తర్వాత ఒక విజువల్ ప్లే అయింది చూసిండ్రా, డ్రగ్స్ టెస్ట్కి సంబంధించిన విజువల్ అది అది నిన్ననే జరిగింది. అందుకే కొనసాగింపుగా ఇప్పుడు ఈయన మెసేజ్, ఆ తర్వాత ఆ విజువల్ మీకు ప్లే చేసి చూపించాను. యాక్చువల్లీ ఆ విజువలే ఈ మెసేజ్కి one of the reason or కారణం అనుకోవచ్చు. అండ్ prabhas ఈరోజు థర్టీ ఫస్ట్ నైట్ డ్రగ్స్కి సంబంధించి బాగా వార్తలు వస్తున్నాయి ఈ మధ్య కాలంలో. అండ్ ఇప్పుడున్నటువంటి సర్కార్ కూడా డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపాల్సిందే అని చెప్పారు. అండ్ మొన్న కూడా సినీ పెద్దలతో ఎప్పుడైతే రేవంత్ సర్కార్ చర్చలు జరిపిందో అక్కడ వాళ్ళు క్లియర్ కట్గా ఒక మెసేజ్ అయితే పాస్ ఆన్ చేసిండ్రు. నో డౌట్ ఎవరైతే పెద్ద పెద్ద హీరోస్ ఉంటారో, ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళతోని ఈ డ్రగ్స్కి సంబంధించి కావచ్చు, గాంజాకి సంబంధించి కావచ్చు ఒక మెసేజ్ ఇవ్వాల్సిందే, తెలంగాణ సర్కార్ మీ నుంచి కోరుకుంటుంది ఇదే అని చెప్పిన నేపథ్యంలో ఈరోజు థర్టీ ఫస్ట్ నైట్ కాబట్టి prabhas డార్లింగ్ prabhas ఒక మెసేజ్ అయితే పాస్ ఆన్ చేసిండు. ఒక్కసారి విందాం యాక్చువల్లీ ఆయన ఏం మాట్లాడిండు, what is the point అనేది ఒక్కసారి చెప్పే ప్రయత్నం చేయబోతున్నాను. డ్రగ్స్ పై అవగాహన కల్పిస్తూ యంగ్ రెబల్ స్టార్ prabhas ప్రత్యేక వీడియో విడుదల చేశారు. ఈ మేరకు మంగళవారం సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారు. డ్రగ్స్ వలన జరిగే అనర్థాలను వీడియోలో వివరించారు. లైఫ్లో మనకు బోలెడన్ని ఆనందాలు, కావలసినంత ఎంటర్టైన్మెంట్ ఉంది. మనల్ని ప్రేమించే, మన కోసం బతికే వాళ్ళు మనకున్నారు. అలాంటప్పుడు జీవితాన్ని నాశనం చేసే డ్రగ్స్ మనకు అవసరమా డార్లింగ్స్ అంటూ ఆయన మాట్లాడడం జరిగింది. ఇక నుంచి డ్రగ్స్ వంటి మాదక ద్రవ్యాలకు నో చెప్పండి. ఎవరైనా డ్రగ్స్కు బానిసలైతే Eight seven one two six seven double one double one నెంబర్కు కాల్ చేసి చెప్పండి. డ్రగ్స్ బాధితులకు తెలంగాణ ప్రభుత్వం తప్పకు తప్పకుండా అండగా ఉంటుంది. బాధితులు త్వరగా కోలుకునేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అని prabhas ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఇక న్యూ ఇయర్ వేడుకలు వస్తున్నాయి కాబట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అండ్ ఈ డ్రగ్స్ కానీ ఇవన్నీ కూడా గాంజా, డ్రగ్స్ లేదంటే ఎక్కువగా డ్రింక్ చేసి రోడ్ల మీదకి రావడం ఇవన్నీ కూడా ఏది జరగకుండా ఉండడానికే ఇలా prabhas అందరి కోసం అనుకోండి, prabhas ఫ్యాన్స్ కోసం మాత్రమే కాదు, అసలు అందరినీ ఉద్దేశించి ఒక మెసేజ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈయన మెసేజ్ చూసిన తర్వాత అయినా కొంతమంది అయినా మారతారేమో అని అనుకోవాల్సిందే. అండ్ ఇంకోటి, ఇంతకుముందు నేను చెప్పినటువంటి ఆర్ చూపించినటువంటి వీడియో ఏదైతే ఉందో జస్ట్ నిన్ననే అది మాదాపూర్లో జరిగినటువంటి టెస్ట్. అది యాక్చువల్లీ ఏంటి, డ్రగ్స్కి సంబంధించిన టెస్ట్. ఆ డ్రగ్స్కి సంబంధించిన టెస్ట్లో క్లియర్గా చూడొచ్చు, న్యూ ఇయర్ వేళ హైదరాబాద్లో డ్రగ్స్ కలకలం క్రియేట్ చేసింది. గచ్చిబౌలిలోని క్వాక్ ఎరీనా పబ్లో డ్రగ్స్ వాడుతున్నారని వచ్చిన పక్కా సమాచారంతో సోమవారం సాయంత్రం నార్కోటిక్ పోలీసులు తనిఖీలు నిర్వహించారు. న్యూ ఇయర్ వేళ హైదరాబాద్లో డ్రగ్స్ కలకలం క్రియేట్ చేసింది. గచ్చిబౌలిలోని క్వాక్ ఎరీనా పబ్లో డ్రగ్స్ వాడుతున్నారని వచ్చిన పక్కా సమాచారంతో సోమవారం సాయంత్రం నార్కోటిక్ పోలీసులు తనిఖీలు నిర్వహించారు. పబ్కు వచ్చిన కస్టమర్లకు డ్రగ్స్ సరఫరా చేస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అనంతరం టెస్టు చేయగా ఎనిమిది మందికి పాజిటివ్ వచ్చింది. అనంతరం తనిఖీల సమయంలో డ్రగ్స్ పట్టుబడితే అప్పుడు తామేంటో చూపిస్తామని స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చారు. యువత డ్రగ్స్కు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. డ్రగ్స్కు సంబంధించిన సమాచారం ఉంటే తప్పకుండా పోలీసులకు తెలియజేయాలని కోరారు. ఇప్పుడు అర్థమైందా? నిన్న ఒక పబ్లో పక్కా సమాచారం ఉండి డ్రగ్స్ సరఫరా జరుగుతోంది, డ్రగ్స్ వాడుతున్నారు ఈ పబ్లో అని పోలీసులకు పక్కా సమాచారం ఉండడంతోనే వాళ్ళు రైడ్స్ చేసినప్పుడు, టెస్ట్ చేసినప్పుడు ఎనిమిది మందికి పాజిటివ్ వచ్చింది. ఈరోజు థర్టీ ఫస్ట్ డిసెంబర్, నిన్న థర్టీయత్. రోజు ఆల్మోస్ట్ పోలీసులు ఒక వారం పది రోజుల నుంచి కూడా ఈ పబ్ల మీద ప్రత్యేక నజర్ పెట్టిండ్రు. ఆల్ ఆఫ్ సడన్గా వెళ్ళి రైడ్స్ కూడా చేసిండ్రు. బట్ నిన్న ఎప్పుడైతే పక్కా సమాచారంగా ఒక పబ్లో ఇట్లా డ్రగ్స్ సరఫరా జరుగుతోంది, క్వాక్ అరీనా పబ్ గచ్చిబౌలిలో ఉన్నటువంటి పబ్లో ఎప్పుడైతే రైడ్ చేశారో, టెస్టులు చేశారో ఎనిమిది మందికి పాజిటివ్ వచ్చింది. ఇంత నిఘా ఉండి, ఇంత పోలీసులు చెప్పి, ఇంత పెద్ద పెద్ద స్టార్స్ చెప్తుంటే కూడా ఇంకా కూడా డ్రగ్స్ సరఫరా అవుతుంది, ఇంకా కూడా డ్రగ్స్ సేవిస్తున్నారు అంటే ఇంకా ఇంకా ఎవరితోని ఏం చెప్పియాలి మరి, అర్థం కావట్లేదు అసలు.
ఇంత పోలీసుల వ్యవస్థ కావచ్చు, నార్కోటిక్ వ్యవస్థ కావచ్చు, ఈ ఇలా ఇన్ఫ్లుయెన్స్ చేసే స్టార్లతోని కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, ఇన్ని కేసులు పెట్టి ఇంత అవగాహన కల్పిస్తుంటే కూడా ఇంకా డ్రగ్స్ సరఫరా అవుతుందంటే మనం ఎటు పోతున్నాం? అసలు ఏమైపోతుంది ఫ్యూచర్? ఆ డ్రగ్స్ సేవించిన వాళ్ళు నెక్స్ట్ ఏమవుతుంది అని తెలియకుండానే ఆ మత్తులో ఎందుకు మునిగిపోతున్నారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అందుకే ఇట్లా టెస్ట్లో దొరికిండ్రు కాబట్టే ఈరోజు ఈ పెద్ద స్టార్ వచ్చి ఈ వీడియోని రిలీజ్ చేసిండ్రు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి, అవగాహన పెంచుకోండి. డ్రగ్స్తోని ఎట్లాంటి ఆనందం ఉండదు, మన కుటుంబాలు ఉంటాయి, కొద్దిగానన్నా వాళ్ళ గురించి ఆలోచించండి. ఎంటర్టైన్మెంట్ అంటే అది కాదు, మన వాళ్ళు ఉంటారు, మన చుట్టూ ఉన్న మనుషులు ఉంటారు, వాళ్ళని ప్రేమించండి. అండ్ యాజ్ వెల్ యాజ్ మీరు కూడా సేఫ్గా ఉండండి. అట్లా డ్రగ్స్కి అడిక్ట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా దయచేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అంటూ డార్లింగ్ prabhas ఈరోజు ఒక వీడియోనైతే రిలీజ్ చేయడం జరిగింది. యా ఇంకోసారి నేను ప్లే చేయబోతున్నాను డార్లింగ్ prabhas ఏమన్నాడు.
ఎంజాయ్మెంట్స్ ఉన్నాయి, కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ ఉంది. మనల్ని ప్రేమించే మనుషులు, మన కోసం బ్రతికే మన వాళ్ళు మనకు ఉన్నప్పుడు ఈ డ్రగ్స్ అవసరమా డార్లింగ్స్? Say no to drugs today. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా డ్రగ్స్కి బానిసలైతే ఈరోజు ఈ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయండి. వారు పూర్తిగా కోలుకునే విధంగా తెలంగాణ ప్రభుత్వం చర్యలు చేపడుతుంది.
ఎస్, అది drugs, say no to drugs, ఇది లాస్ట్ వర్డ్. నిజంగానే say no to drugs really Telangana మొత్తంగా కూడా డ్రగ్స్ ఫ్రీ రాష్ట్రంగా కావాలని మనం కూడా కోరుదాం.